ఉన్న లెక్చరర్లను తీసుకొచ్చి మీకు పాఠాలు చెప్పించడం జరిగింది. అందుకొరకే మీరందరూ అందరూ కూడా మీ సీనియర్స్ దాదాపుగా రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ ఫ్యాకల్టీలు చాలా గొప్పగా చెప్పారు. అందుకొరకే మీరు ఇప్పుడు ఆ ఫోటోలన్నీ చూస్తే ఆ గోడల మీద వాళ్ళందరూ కూడా అత్యంత పేద వర్గాల్లో పుట్టిన బిడ్డలు, అలా డాక్టర్లు, ఇంజనీర్లు, తర్వాత ఐఐటియన్స్, ఎన్ఐటియన్స్ అయ్యారు. మీ పాత ఫ్యాకల్టీ ఎంత గొప్ప వాళ్ళు అంటే వాళ్ళు మొట్టమొదట రామన్నారండి. రెండు వేల పదహారులో వాళ్ళ దగ్గరికి పోయినప్పుడు వాళ్ళు రామన్నారు. ఎందుకంటే ప్రభుత్వంలో జీతాలు వస్తాయి రావు, మీరు తక్కువ జీతాలు ఇస్తారంటే వాళ్ళ కాళ్ళ మీద పడడం జరిగింది ఆ రోజు. అయ్యా మీరు దయచేసి రండి, ఇప్పుడు చైతన్య చైతన్య నారాయణ అకాడమీలకే ర్యాంకులు వస్తున్నాయి, మరి గవర్నమెంట్ సోషల్ వెల్ఫేర్, రాజేంద్ర వెల్ఫేరు, ఇందులో కూడా పేద విద్యార్థులు ఉన్నారు, వాళ్ళకు కనీసం చదువు చెప్పి పుణ్యం కట్టుకోండి అంటే మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి అని ఒక్క గా పనిచేసిన గౌరవ జగదీష్ రెడ్డి గారు, అదే విధంగా కొప్పుల ఈశ్వర్ గారు మరి ఈరోజు మన దగ్గరికి రావడం జరిగింది. దాంతోపాటు మరి మన రెసిడెన్స్ స్కూళ్ళలో చదువుకొని ఒక ఎం ఒకసారి ఎంపీ, ఒకసారి ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్గా మారిన బాల్క సుమన్ గారు, అదే విధంగా ప్రభుత్వ విప్గా మారిన గువ్వల బాలరాజు గారు, మరి అదే విధంగా చాలా మంది గెల్లు శ్రీనివాస్ గారు, చాలా మంది కూడా ఈరోజు మీ దగ్గరికి రావడం జరిగింది. మీ బాధ అర్థం చేసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. వా ఇంతకుముందే గౌరవ మాజీ మంత్రులకు చెప్పడం జరిగింది. ఈ గౌలుదొడ్డి గురుకుల పాఠశాలలో చదివే ప్రతి విద్యార్థి కూడా అత్యంత ప్రతిభ కనబరుస్తూనే ఇక్కడికి వస్తారు. తెలంగాణలో రెండు సార్లు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ జరిపిన తర్వాత అందులో అత్యంత టాప్ లో ఉండే విద్యార్థులే ఇక్కడికి వస్తారు. అలాంటి విద్యార్థులకు గొప్ప ఫ్యాకల్టీ ఇవ్వాలని ఆ రోజుల్లో మరి గౌరవ